శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసంలో ఉన్నాం. ఈరోజు తిథి సప్తమి, నక్షత్రం పుష్యమి. ఈరోజు సామాన్యమైనటువంటి పనులకు అనుకూలంగా ఉంది, ఆపరేషన్స్కు అనుకూలంగా ఉన్నది. ఈరోజు మంగళవారం కాబట్టి అన్ని రాసుల వారి మీద కూడాను, మేషము నుండి మీనం వరకు ఉన్న పన్నెండు రాసుల వారి మీద కూడాను కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కుజుడు అంటే నీచ భంగ రాజయోగాన్ని కలిగించేటువంటి వాడు. మంగళవారం పుట్టినటువంటి వారు రాజయోగ భోగ సుఖాలను అనుభవిస్తారు. మరి ఈ మంగళవారం కుజుడు అనుకూలంగా లేడనుకోండి, నీచంలో ఉంటారు. నీచమంటే నీచమైనటువంటి వారిని సేవ చేయడం, భంగం అంటే అవమానాలు పొందడం, రాజయోగం అంటే నీచాన్ని పొందిన తర్వాత భంగాలు అవమానాలు పొందిన తర్వాత రాజయోగాన్ని ఇచ్చేటువంటి వాడు కూడా ఈ కుజుడే. ఈ కుజుడు భూమి నుంచి ఉద్భవించాడు. ధరణీ గర్భ సంభూతం భూమి నుంచి ఉద్భవించాడు. విద్యుత్కాంచన సన్నిభం మెరుపులాగా మెరుస్తూ ఉంటాడు. కుమారం శక్తిహస్తం, కుమారస్వామిలాగా ఇతను శక్తి అనే ఆయుధాన్ని ధరించి ఉంటాడు. కుమారస్వామి వారే ఈ కుజుడు. మంగళం ప్రణమామ్యహం, ఓ మంగళగ్రహమా నేను నిన్ను నమస్కరించుచున్నాను. మరి వివాహం ఆలస్యమవుతుందన్నా కుజుడే కారణం. చాలామంది వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఒక్కటే కానీ కుదరదు. సంబంధాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వారికి నచ్చితే వీరికి నచ్చదు, వీరికి నచ్చితే వారికి నచ్చదు. దానికి గల కారణం ఏమిటి? కుజుని యొక్క కటాక్షం లేకపోవడమే. వివాహం ఆలస్యమయ్యేటువంటి వారు కందులు దానంగా ఇవ్వడం వలన, కందులు ప్రవాహంలో పోయడం వలన, కందులు మెత్తగా చూర్ణం చేసి బెల్లం కలిపి గోమాతకు తినిపించడం వలన వివాహ ప్రయత్నాలన్నీ తొందరగా సక్సెస్ అవుతాయి. ఇంకా వివాహం ఆలస్యమయ్యేటువంటి వారు ఒక ఏడు వేల సార్లు కుజ జపం చేయడం వలన శీఘ్ర వివాహ ప్రాప్తి ఉంటుంది. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. సంతానం ఆలస్యమయ్యేటువంటి వారు, సంతానం ఎన్ని సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి కానీ సంతానం లేనటువంటి ఆ జీవితం నిరుపయోగం మీద. అపుత్రస్య గతిర్నాస్తి. సంతానము లేనటువంటి స్త్రీ ఇచ్చినటువంటి నీరు తాగకూడదు. సంతానము లేనటువంటి స్త్రీ ప్రవేశించినటువంటి శుభ కార్యక్రమానికి మరి మనం అక్కడ పార్టిసిపేట్ చేయకూడదు. సంతానము లేనటువంటి స్త్రీ ముఖమునే చూడకూడదు అని కదా చెబుతుంది మన జాతక శాస్త్రం. మరి అంత విశేషాన్ని ఇచ్చారు. పరిణేతు ప్రసూతయే అభ్యర్థకామౌ తస్యాస్తాం ధర్మయే వామనీషిణః.
వివాహం అనేది సంతానం కొరకు మాత్రమే. సంతానం ఎవరికైతే ఉండదో వారికి ఎందునా భాగస్వామ్యం లేదనే చెబుతోంది శాస్త్రం. మరి ఆ సంతానం కొరకే కదా పూర్వము పుత్రకామేష్టి యాగం జరిపారు కదా. దశరథుని లాంటి మహారాజు లాంటి వారు, దేవతా కుమారుడైన దశరథుడు కూడాను పుత్ర సంతానం లేకపోతే మోక్షము లేదని కదా యాగము జరిపాడు. మరి పుత్ర సంతానానికి అలువ అంత విలువనివ్వడం జరిగింది మన పూర్వ కృత త్రేతా ద్వాపర యుగాలుగా. మరి ఇక సంతానాన్ని కలిగించేటువంటి గ్రహమే కుజగ్రహము. ఈరోజు జన్మించినటువంటి వారందరి మీద కూడా కుజుని యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కుజుడే సంతానకారకుడు, ఈ కుజుడే వివాహకారకుడు, ఈ కుజుడే రాజయోగ భోగకారకుడు. మరి ఈ కుజుని అంతరంగంలో ఎవరున్నారో తెలుసా? కుజుని యొక్క అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహుడు. తొందరగా వివాహం అవ్వాలి అంటే మాతా నృసింహ, పితా నృసింహ, భ్రాతా నృసింహ, సఖా నృసింహ, విద్యా నృసింహ, ద్రవిణం నృసింహ, స్వామీ నృసింహ, సకలం నృసింహ, లక్ష్మీ నరసింహ మమ దేయి కరావలంబం. లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానిస్తే చాలు, వివాహం వెంటనే నిర్ణయించబడుతుంది వారికి. వివాహం ఆలస్యమయ్యేటువంటి వారికి. ఎందుకో తెలుసా? కుజుని కుజుని యొక్క అధిష్టాన దైవం లక్ష్మీ నరసింహుడు. ఇంత ఎందుకు, మంగళవారం రోజున లక్ష్మీ నారసింహాయ నమః, శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః అని ఒక నూట ఎనిమిది సార్లు ధ్యానం చేసినటువంటి వారికి ఒక శుభవార్త వింటారు వాళ్ళు. ఆ వార్త ఏమిటి? వివాహం ఆలస్యమయ్యేటువంటి వారు, గతంలో వచ్చి సంబంధాలు వచ్చినటువంటి వెళ్ళినటువంటి వారికి మీ గురించి మంచి ఫీడ్బ్యాక్ వెళ్ళి ఆ సంబంధం కూడా మరలా సెటిల్ అవ్వచ్చు. కాబట్టి ఇదొక టెక్నిక్ అండి. కుజుని యొక్క అంత అధిష్టాన దైవాన్ని మనం ధ్యానించుకోవాలి, అప్పుడు వివాహం తొందరగా సెటిల్ అవుతుంది. సంతానం లేనటువంటి వారు కూడా మరి నిద్ర లేవగానే లక్ష్మీ నరసింహుని ధ్యానించినట్లయితే శీఘ్రంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది వారికి. ఉద్యోగం ఆలస్యం అవుతున్నటువంటి వారు కూడా మంగళవారం జన్మించినటువంటి వారు లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానించినట్లయితే తొందరగా వారు ఉద్యోగంలో సెటిల్ అవుతారు. అంటే మంగళవారంలో ఎవరైతే జన్మించారో వాళ్ళంతా లక్ష్మీ నరసింహస్వామిని ధ్యానించుకోవాలి. మరి ఈ సంవత్సరం అంతా కూడాను క్రోధినామ సంవత్సరం మంగళవారం ప్రారంభమైంది కదా, కాబట్టి మనం ఈ సంవత్సరం అంతా కూడాను లక్ష్మీ నారసింహస్వామినే నమః, శ్రీ లక్ష్మీ నారసింహ స్వామినే నమః అనుకుంటే కూడాను ఈ సంవత్సరం అంతా అశుభాలే ఉండవు వారికి. ఎంత గొప్పగా లక్ష్మీ నరసింహుని ధ్యానిస్తే ఈ సంవత్సరం అంతా అంత శుభాలు జరుగుతాయి. ఇది మంగళవారం యొక్క విశేషత. మరి ఈనాటి రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు అన్ని జయాలుంటాయి, విజయాలుంటాయి, ఆనందాలుంటాయి, సుఖాలుంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు కోపము, ఆవేశము ఉంటుంది. కాబట్టి కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకోవాలి. మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడడం చెప్పదగినటువంటి సూచన ఈ వృషభ రాశి వారికి. తదుపరి మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి ఈ రోజంతా కూడాను పట్టిందంతా బంగారం అన్నట్లుగా ఉంటుంది.
మీరు కోరినటువంటి విధంగా అన్నీ కూడాను మీకు నెరవేరుతాయి. సమయానికి ధనం చేతికి అందుతుంది. మీ మిత్రులు, స్నేహితులు, అలాగే బంధువులందరూ కూడాను మీకు సహాయ సహకారాలు అందిస్తారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు ఎంతైనా కూడాను ఖర్చు పెట్టి మనం అనుకున్నటువంటి దాన్ని పూర్తి చేయాలనే తపనతో ఉంటారు. ఎంత ఖర్చు అయినా కానీ మీరు అనుకున్నటువంటి దాన్ని సాధిస్తారు ఈరోజు. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ రోజంతా కూడాను సానుకూలమైనటువంటి వాతావరణం ఈరోజు మీరు పొందాలని నిశ్చయించుకుంటారు. అదేవిధంగా మీకు మిత్రులతో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, అందరితో కానీ ఒక జీవితాశయం నెరవేర్చుకోవాలనే సంకల్పంతో ముందుకెళ్తారు. అన్ని శుభాలే జరుగుతాయి ఈరోజు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఎన్ని కష్టాలైనా అధిగమించి మనం సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలనే ఆలోచనలు ఈరోజు కలుగుతాయి. తులారాశి. తులారాశి వారికి ఈ రోజంతా కూడాను వాహన ప్రాప్తి ఉంటుంది, సుఖం జీవనం ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఆర్థిక సమస్యలన్నీ కూడాను తలపైనే ఉంటాయి. మరి అప్పుల బాధలు ఎక్కువవుతాయి, రుణ బాధలు కూడాను ఎక్కువ అవుతాయి. తదుపరి ధనురాశి. ధనురాశి వారికి కొన్ని సమస్యలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, ఆటంకాలు ఉంటాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు విజయాన్ని పొందుతారు, సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు ఇంటా బయట చల్లని వాతావరణం ఉంటుంది, ఇంటా బయట అనుకూల వాతావరణం ఉంటుంది. కుంభరాశి వారికి ఆరోగ్యం సహకరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు అందరిలో మీరు ఈరోజు రోల్ మోడల్గా ఉంటారు, విజయాన్ని పొందుతారు. మిమ్మల్ని అంతా కూడాను అందరూ గొప్పగా గుర్తిస్తారు. మీ ప్రతిభా పాటవాలు ఈరోజు వెలుగులోనికి వస్తాయి. అందరూ మిమ్మల్ని గొప్పగా మెచ్చుకుంటారు, తీయని వార్తలు వింటారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.